Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కోసం మరణించి ఆయన మృత్యుంజయుడై లేచి ఉన్నారు. ఎందుకు మృత్యుంజయుడై లేచి ఉన్నారు అంటే, మనలను నీతిమంతులుగా తీర్చడానికి ఆయన లేపబడి ఉన్నారు. ఈ 3 దినాలు కూడా మూడో దినాన లేస్తారు అని చెప్పబడిన మాట అక్షరాల అది నెరవేర్చబడింది. ఎంతోమంది మరణించి మేము బ్రతుకుతాము, మేము చనిపోము అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనందరూ గతించిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము ఆయన అక్షరాల చెప్పినట్లుగా మూడవ దినాన్న ఆయన లేపబడి ఉన్నారు. సో దీని యొక్క అర్థం ఏంటి అంటే, యేసు మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడానికి మన స్థానంలో ఆయన మరణించి ఉన్నారు. ఆయన యొక్క పునరుద్ధానము వలన మనలను నీతిమంతుడుగా తీర్చి ఉన్నారు. సో మన పాపములను బట్టి మనకు శిక్ష రాకుండా ఆయన ఆ శిక్షను ఆయన భరించి మన పాపాలన్నిటినీ కూడా క్షమించి దేవుని దగ్గర మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి, నీతిమంతులుగా చేయడానికి కొరకే యేసుక్రీస్తు ప్రభువారు మృత్యుంజయుడై లేచి ఉన్నారు. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. ఒకవేళ యెరూషలేము ఇశ్రాయేలు దేశంలో అది అక్కడ జరిగినప్పటికీ 2000 సంవత్సరాలు అయ్యేసరికి ప్రపంచమంతా కూడా యేసును ఎరగని వారు ఎవ్వరూ లేరు. యేసును అందరూ ఎరిగి ఉన్నారు. ఒకవేళ సొంత రక్షకునిగా ఆయనను అంగీకరించినా అంగీకరించకపోయినా యేసు అంటే ఎవరో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. యేసు మన పాపముల నిమిత్తమై మన యొక్క శిక్షను ఆయన భరించి ఉన్నారు. మన పాపముల నిమిత్తమై ఆయన మరణించి ఉన్నారు. మనం పొందవలసిన మరణ శిక్ష ఆయన భరించి ఉన్నారు. మనం పొందవలసిన మన యొక్క శాపముల కొరకై మనం పొందవలసిన శిక్షను ఆయన భరించి ఉన్నారు. మన అపరాధాలు, మన దోషములు, మన అతిక్రమముల విషయమై ఉన్న శిక్ష ఆయన భరించి మనలను నీతిమంతులుగా తీర్చి దేవునితో సమాధానపడుటకు, అంటే అంతవరకు కూడా దేవునితో మనకు సమాధానం లేదు. మన పాపములను బట్టి మనము ఆయనకు దూరం అయిపోయి ఉన్నాం. సో ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి వలన మనము నీతిమంతులుగా తీర్చబడి తండ్రితో సమాధానపరచబడుటకు దేవుడు ఎంత గొప్ప భాగ్యాన్ని మనకిచ్చి మనల్ని నీతిమంతులుగా తీర్చి ఆయన నిత్య రాజ్య వారసులుగా చేయడానికి దేవుడు మన పట్ల ఎంతగానో ఆయన కృపను చూపించి ఉన్నారు. సో నిజానికి మనం నీతిమంతులుగా తీర్చబడే ఆ ఆధిక్యత మనకు లేదు, కానీ మనలను ప్రేమించి మనం అనుభవించవలసిన శిక్ష ఆయన మీద వేసుకుని ఆయన భరించి మనల్ని నిత్యరాజ్య వారసులుగా మనల్ని చేయుట కొరకు మనల్ని నీతిమంతులుగా ఆయన తీర్చి ఉన్నారు. సో ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞులమై ఉండాలి. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడును మహోన్నతుడు అయిన తండ్రి, మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, అపవిత్రమైన మమ్మును, అనీతిమంతులమైన మమ్మును, అతిక్రమములు దోషముల చేత మీకు దూరమైన మమ్ములను క్షమించి మా సమస్త దుర్నీతి నుండి మమ్మలను పవిత్రులుగా నాయన మీరు చేసి నీతిమంతులుగా మమ్మలను చేసిన విధానాన్ని బట్టి తండ్రి మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ సమయంలో ప్రభా దుఃఖములో బాధతో ఉండి ఉన్నారో, ఏ బలహీనతతో బాధపడుతూ ఉన్నారో అట్టి బలహీనతలన్నిటి నుండి నజరేయుడైన యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. Thank you daddy. మా ప్రార్థనలు మీరు ఆలకించి జవాబునిచ్చినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, కొద్దిమంది అయితే వారి పాపముల నుండి విడుదల పొందాలని, మోక్షానికి వారు వెళ్ళాలని ఆశపడుతూ ఉంటారు. కానీ వారికి మార్గము తెలియక ఎంతో నలుగుతూ ఉన్నారు. నాయన, మీరే మోక్షమునకు మార్గమును, జీవమును, సత్యమునై ఉన్నారనే విషయము వారు గ్రహించుటకు మీ కృపను అనుగ్రహించి మీ సత్య మార్గమందు వారు నడిపించి సంపూర్ణ నాయన పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నీతిమంతులుగా వారు తీర్చబడుటకు వారి యొక్క పాపములు యేసు రక్తములో వారు కడుక్కుని నీతిమంతులుగా తీర్చబడినట్లుగా మీ కృప వారికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీరు మరెక్కువగా ఇతరులకు ఆశీర్వాదకరముగా మీరుండునట్లుగా ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని నామానికి మహిమ కలిగి ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.